ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 24 నుంచి డేట్ గుర్తుపెట్టుకోండి. ఈ నెల 24 నుంచి కూడా మనకు రైతులకు రెండు పథకాల డబ్బులైతే ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి ఈ రెండు పథకాలు ఏంటనేది ఆల్రెడీ మీకు తెలుసు. ప్రభుత్వం అయితే జూన్ 12 నుంచి, అంటే ఈ నెల 12 నుంచి కూడా ఈ రెండు పథకాల డబ్బులు వేయాలని అనుకున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ప్రభుత్వంతో కలిసి, అంటే కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు పథకాలను అమలు చేయాలి. మరి ఈ రెండు పథకాలు అమలు కావాలంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదం ఉండాలి. కేంద్ర ప్రభుత్వం కూడా వీటిలో భాగస్వామ్యమై ఉంది. కాబట్టి రెండు పథకాలు రావాలంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డేట్ విడుదల చేస్తుంది, అప్పుడే మనకు కూడా ఇక్కడ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ డేట్ అనేది ఫిక్స్ చేస్తుంది. ఈ నెల 24 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఈ రెండు పథకాలు ఏంటేంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితా కూడా సిద్ధమై ఉంది. అంటే గత నెలలో అప్లై చేసుకున్న వాళ్ళ జాబితా కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో మీ పేర్లు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. స్టేటస్ ఏ విధంగా ఉంటే మనకు అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి లేదా రావు అనే ఫైనల్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మరొక 10 రోజుల్లో పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా తెలుసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకాలని చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatasukhibava, pmkisan పథకాలు రెండు కలిపి ఒక్కొక్క రైతుకి కూడా సంవత్సరానికి 20,000 రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా పంట నష్ట పరిహారం, ఇన్పుట్ సబ్సిడీ హెక్టారుకు 17,000 వరకు కూడా రాబోతున్నాయి. మొత్తానికి చూసుకుంటే ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 130 కోట్లను కేటాయించింది. annadatasukhibava, pmkisanకి సంబంధించి 9,400 కోట్ల రూపాయలను మనకు కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాము. ఈ లిస్టులో మీ పేరు ఎలా చెక్ చేసుకునేటప్పుడు చివరిలో ఇలా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇక్కడ వేరేది కనుక చూపిస్తే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఈ వీడియోలో ఇదంతా కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి రైతులకు డబ్బులు రాబోతున్నాయి. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాము. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ నెల 12న ఈ రెండు పథకాల డబ్బులు విడుదల కాబోతున్న ఉన్నాయి కూడా. మరి కేంద్ర ప్రభుత్వంతో కలిసి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది కాబట్టి మనకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పిఎం అలానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన pmkisan పథకాలకు సంబంధించిన నిధులు ఈ నెల మూడో వారం అంటే ఈ నెల 24వ తారీఖున రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తుంది. కాబట్టి మరి pmkisan annadatasukhibava, అలాగే మనకు పిఎం ఫసల్ బీమా యోజన, ఇన్పుట్ సబ్సిడీ రెండు పథకాలు కూడా రాష్ట్ర ప్రజలందరికీ, రాష్ట్ర రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇప్పటికే annadatasukhibava, pmkisan పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 3,000 కోట్లు, మొత్తంగా కలుపుకుంటే మనకు 9,400 కోట్ల రూపాయలు దాదాపుగా 60 లక్షల మంది రైతులకు వాళ్ళ ఖాతాలోకి వేయడానికి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి రెండోది చూసుకుంటే పిఎం ఫసల్ బీమా యోజన అలాగే ఇన్పుట్ సబ్సిడీ కింద రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులకు ఇక్కడ మనకు 132 కోట్ల రూపాయలను మనకు ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మరి దీంట్లో కూడా మనకు పరిపాలనా అనుమతులు కూడా వచ్చాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతాయి. అర్హుల జాబితాల్లో మీ పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ రైతులకు ఈ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం గత నెల 25 వరకు కూడా annadatasukhibava, pmkisan పథకాలు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చిన్న అలానే మధ్యకారు రైతులు ఉన్నారో ఆ రైతులు అంటే చిన్నకారు రైతులు అలానే పెద్ద రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకోవడం అంటే జరిగింది. మరి ఈ వీళ్ళంతా జాబితా అనేది ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో అలాగే రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ముఖ్యంగా మీరు annadatasukhibava, pmkisan పథకాల కోసం ఎదురు చూస్తూ ఉంటే గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులు కానీ లేకపోతే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా నేను చాలా వీడియోలో చెప్పాను, మీ ఫోన్లో annadatasukhibava.ap.gov. దాంట్లో వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ నెంబర్ కింద కనిపిస్తుంది, అక్కడ ఎంటర్ చేసేసి కింద క్యాపిటల్స్ లెటర్స్ కనిపిస్తాయి, అవి కూడా ఎంటర్ చేస్తే రైతు పేరు, రైతు ఊరు అన్నీ కూడా వివరాలు వస్తాయి. చివరిలో మనకు రిమార్క్స్ అని ఉంటుంది. ఆ రిమార్క్స్ దగ్గర పక్కన స్టేటస్ అని ఉంటుంది. ఈ రిమార్క్స్ దగ్గర వెరిఫై ఉండాలి. స్టేటస్ దగ్గర ఎంఓవి వెరిఫైడ్ లేదా విఐఏ వెరిఫైడ్ కానీ ఎంఓఏ ఉండాలి, అప్లోడ్ అని కానీ లేదా విఐఏ అప్రూవ్డ్ అని కానీ ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అక్కడ ఒకవేళ ఎంఓఏ కానీ పెండింగ్ ఉంది అని, లేకపోతే విఐఏ అనేది పెండింగ్ ఉంది, లేకపోతే ఫార్వర్డ్ అని, లేకపోతే విఐఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పేసి ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికి వస్తుంది అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరు భూమి ఉండి పట్టాదారు పాస్ పుస్తకాలకు ఆధార్ కార్డు కనుక లింక్ కానటువంటి వారికి మాత్రమే ఇలా చూపిస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు కానీ లేదా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క వివరాలు ఏం చేయాలో తెలుసుకొని మీరు దాని ప్రకారంగా మీరు ఎంఆర్ఓతో మీ యొక్క ల్యాండ్ పట్టాదారు పాస్ పుస్తకానికి మీ ఆధార్ లింక్ అయ్యి ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అది కానీ లింక్ కాకుండా ఉంటే లింక్ చేస్తారు, లేకపోతే ఏదైనా లింక్ అయి ఉంటే మనకి ఇక్కడ అది కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి దాని ప్రకారంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు తీసుకోవడానికి. మరి annadatasukhibava, pmkisan పథకాల జాబితాలు చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే రైతులకు ఎంతో మేలు చేసేటటువంటి పథకం. ఈ పథకం ద్వారా ప్రతి రైతుకి కూడా పెట్టుబడి సహాయం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తుంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మనకు కౌలు రైతులు ఉంటారు కదా, వాళ్ళు మరి వేరే వాళ్ళు అనుకోవద్దు, భూమి లేకుండా ఇతర భూములను సాగు చేసేటటువంటి రైతులు కౌలు రైతులు ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా మనకు కౌలు భూములు, అటవీ భూములు సాగు చేసే రైతులందరికీ కూడా annadatasukhibava కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. మరి గతంలో మనకు సిసిఆర్సి కార్డు అనేది కౌలు రైతులకి గుర్తింపు కార్డు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వంలో కౌలు రైతులకు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా మీరు ఈ పోర్టల్లో కానీ కౌలు రైతులు అని చెప్పి నమోదు చేసుకోండి. రైతు సేవా కేంద్రాల్లో మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పింది. మరి annadatasukhibava పథకానికి సంబంధించి 3 విడతల్లో ఇస్తామన్నారు. మరి విడతలకి ఎంత ఇస్తారనేది అయితే క్లారిటీ ఇవ్వలేదు. మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారంగా గత వీడియోలో చెప్పినట్లు ఉన్న సమాచారాన్ని చూసుకుంటే మొదటి విడతగా 7,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కలిపితే రెండు కలిపి 7,000 రూపాయలు ఇస్తామని అంటున్నారు. మరి ప్రభుత్వం అయితే ఇప్పటికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి తొలి విడత ఎంత ఇస్తామని చెప్పి ఇంకా కూడా ఇక్కడ వెల్లడించలేదు. మరి రెడీగా ఉండండి. మీకైతే ప్రస్తుతానికి 24వ తారీఖు అయితే ఖచ్చితంగా ఈ యొక్క annadatasukhibava pmkisanకి సంబంధించి నిధులైతే మీకు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తొలి విడత మాత్రమే. మరి pmkisan 20వ విడత, annadatasukhibava తొలి విడత, అలాగే pmkisan 21వ విడత, annadatasukhibava రెండో విడత కలిపి వస్తుంది. pmkisan 22వ విడత, అలాగే annadatasukhibava మూడో విడత కూడా కలిపి వస్తుంది. ఈ విధంగా మీకు 3 విడతల్లో డబ్బులు అయితే వేయబోతుంది. కౌలు రైతులకు మాత్రం ఒకేసారి 20,000 రూపాయలు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అర్హుల లిస్టులో మీ పేరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోలేకపోతే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అలాగే PM Fasal బీమా యోజన ఈ రెండు పథకాల కింద కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ రూపంలో గతంలో ఎవరైతే మనకు గత ఖరీఫ్ సీజన్లో పంటలు తీవ్రంగా నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. 132 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ 132 కోట్ల రూపాయలు కూడా ఇక్కడ ఎకరానికి 10,000 రూపాయల చొప్పున, హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున డబ్బులైతే నిర్ణయించి దాని ప్రకారంగా పంట నష్టపోయినటువంటి రైతులకు ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రెడీగా ఉన్నారు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు తీసుకోవడానికి. ఖచ్చితంగా కూడా మీ అందరికీ ప్రభుత్వం డబ్బులు విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారంగా మీకు డబ్బులు అయితే వేయబోతుంది. రెడీగా ఉండండి. ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 24 నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 60 లక్షల పైన రైతులకు ఇక్కడ డబ్బులు విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.